గతంలో కూడా గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే ఏ కులం వాళ్ళైనా అది ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళు కుల బహిష్కారం చేసిన మాట వాస్తవం కాదు ఈ సమాజంలో మన రాష్ట్రంలో కానీ ఇవాళ పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయిందంటే నేను పలానా కులం కాబట్టి నన్ను దాడి చేస్తున్నారనే స్థితికి రాజకీయాలు దిగజారిపోవడం బాధాకరం గతంలో లాగానే తప్పు చేసిన కుల బహిష్కలు చేసే పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి ఆ కులాలు ప్రస్తావన చేస్తాం మీరు కులం గురించి మీ కులానికి నాయకుండా అని చెప్పుకుంటాం గౌడ కులానికి మీరు ఒక్కళ్లే ఉన్నారని చెప్పుకుంటూ చాలా హాస్యాస్పదం సర్దార్ గౌతుల అచ్చన్ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ బిరుదు ఏకైక నాయకుడు సర్దార్ గౌతలచ్చన్ గారు గౌతలచ్చన్ గారు గురువు గుంటూరు మాజీ పార్లమెంట్ సభ్యుడు ఆచార్య ఎన్చి రంగారు రంగ గారు ఓడిపోతే గుంటూరులో ఆయన పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి అక్కడి నుంచి వాళ్ళ గురువు ఓడిపోవటాన్ని జీర్ణించుకోలేక ఆయనవి ఆయన ఎన్జి రంగ కమ్మకులస్తుడు ఈయన్ని తీసుకెళ్లి ఆయన రాజీనామా చేసి ఆయన స్థానం నుంచి మళ్ళీ ఎంపీగా నిలబెట్టిన చరిత్ర అయింది అట్లాంటి మహోన్నత నాయకులు చెప్పుకోవాల్సింది కులానికి నాయకుడిని చెప్పుకునే అర్హత అటువంటి మహానుభావాలు ఉంటుంది కానీ మీలాగా మాట్లాడే వాళ్ళకు ఉంటుందని నేను అనుకోవట్లా